జై సేవాలాల్. नींदारित रे इसे दमन बोल केनु। जय सेवालाल, sevaalaal Maharaj की, sevaalaal Maharaj की, तपस्वी रामराव महाराज की। अत बेटे तो कोण एमएलए रे जय को एमपी रो मंत्री रो हमारे वेम नरेंद्र रेड्डी रो आईआरएस ऑफिसर रो आईएसए रो अत ड्रेस एम बेटी तो कोण बाई रो हेट बेटे तो कोण तमारो सेन मार राम राम। సభాధ్యక్షులు శరత్ గారికి, వేదికపై ఉన్న అతిరథ మహారథులకు sevaalaal Maharaj రెండు వందల ఎనభై ఆరవ జయంతి సందర్భంగా మీ అందరికీ పేరు పేరున పత్రికా మిత్రులు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి అందరికీ సేన్ రామ్ రామ్ కేరోతు. చోగోత్ చవాన్, బారగోత్ పమార్, సత్తావీస్ పాడా భుక్యా బావన్ పాడా వడిత్యా సేన. ఇవాళ sevaalaal Maharaj jayanti. సేవాలాల్ అంటే చాలా మందికి తెలవదు. సేవాలాల్ ఎప్పుడైతే జయంతి మొదలు పెట్టామో రెండు వేల పద్నాలుగులో నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఇది ప్రభుత్వం భాగస్వామ్యం కావాలని ఉమ్మడి రాష్ట్రంలో పది లక్షల రూపాయలు ఇస్తున్నారు, అది సరిపోదని అప్పటి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి మెప్పించి కోటి రూపాయలు చేసిన చేసినాం. తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడున్న ప్రభుత్వము నలభై సంవత్సరాల నుండి sevaalaal Maharaj జయంతిని సెలవు దినం ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండ్ ఉండే. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము నలుగురం ఎమ్మెల్యేలు, ఎంపీలము అందరము, మా ట్రైకార్ చైర్మన్ అందరం కలిసి ఒప్పించి sevaalaal Maharaj జయంతిని ఇవాళ భారతదేశంలో ఎక్కడ లేదు, తెలంగాణలో ఒకటే ఒకటి ఉంది, అది ఒక రాష్ట్రం, అందులో sevaalaal Maharaj జయంతిని ప్రభుత్వం ఇవాళ బంజారాలకు సెలవు దినంగా ప్రకటన చేయడం జరిగింది.
నిన్న నేను కర్ణాటకలో పోయిన శివమొగ్గ ఆడ ఒక లక్ష మందితోటి మా ముఖ్యమంత్రి ఏమేం చేసిండు, ఎటువంటి కార్యక్రమాలు చేసిండు అని చెప్పడంతో అక్కడ ముఖ్యమంత్రి గిట్ట అనేక విషయాలు ఇవాళ ఇది చేస్తున్నాం. అన్న వేమన్నా, అక్క సీతక్క, ఈ బంజారా భవన్ సరిపోతలేదు. నెక్స్ట్ ఇయర్ మనం రంజాన్ పండుగ ఎట్లా ఎల్బీ స్టేడియంలో చేస్తామో, ముస్లింలను పిలిచి ఆ రోజు ఎటువంటి దావత్ చేస్తామో, క్రిస్మస్ ఏ విధంగా చేస్తామో, మరియు సేవాలాల్ మొదటి మొట్టమొదట మనం చేస్తామా, లేకుంటే ముఖ్యమంత్రి చేతుల మీదుగా మొత్తం ఎల్బీ స్టేడియంలో ఒక యాభై వేల మందితోటి పెద్ద ఎత్తున వచ్చే సంవత్సరం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా. మా బాలరామన్న ఎక్కడికించి గడ్డి కొడుతుంది ఉంది, టైం లేదు, సీతక్క పోవాలే. బంజారా హిల్స్ మాది, బంజారా మాది అని రెండు వందల వంద సంవత్సరాలు చూసినాం. ఇవాళ ఈ బంజారా భవన్ని అదే రాములు నాయక్ పవర్లో ఉన్నప్పుడు ఈ బంజారా భవన్ని కట్టించడం జరిగింది. ఇవాళ ఉన్న ముఖ్యమంత్రి నాకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి తెలుసు, దాన వీర శూరకర్ణుడు, మాట ఇస్తే మడమ దిప్పడు. వేమన్నా మీ మీద బాధ్యత ఉంది. ఐదు ఎకరాల భూమి బంజారా హిల్స్లో sevaalaal Maharaj గుడికి బడికి కేటాయించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా పోయిన సంవత్సరం ముఖ్యమంత్రి గారు పదిహేను కోట్ల మంది భారతదేశంలో బంజారాలున్నాం, తెలంగాణలో, ఆంధ్రలో, బీహార్లో ఎస్టీలమని, ఆంధ్ర ఢిల్లీలో ఎస్సీలమని, అనేక ప్రదేశాలలో ఓబీసీ అని, వారిని అందరినీ ఒక గొడుగు కింద ఎస్టీలో చేరవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యమంత్రి గారికి. రెండవది, ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు కంటే ముందు మాకు రిజర్వేషన్ లేదు. ఆ రోజు శ్రీమతి ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్, ఆ రోజు ఎస్టీ హాస్టల్లో చదువుకున్న మా అధికారులు, ఆ రోజు ఎస్సీ హాస్టల్లో చదువుకున్న మా పిల్లలు, ఇక్కడ చూడండి సిఎండి బాలరాం నాయక్ గారు కానివ్వండి, శరత్ కానివ్వండి, డైరెక్టర్ హెల్త్ రవీందర్ నాయక్ కానివ్వండి, అక్కడ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ పీరియా నాయక్ కానివ్వండి, ఇంకా అనేక మంది అధికారులు ఇది శ్రీమతి ఇందిరాగాంధీ ఇచ్చిన రిజర్వేషన్ తోటి ఇవాళ మేము ఈ స్థాయికి వచ్చినామంటే ఆ తల్లిని మనం మరవవద్దు అనేది మీకు చెప్తున్నాం. ఇవాళ పోడు భూముల సమస్య ఉంది, పట్టాలు ఇచ్చిర్రు, అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు నేను, సీతక్క, వేమన్న, మా అధికారులు మేమందరం కలిసి మాట్లాడి సమస్యను పరిష్కారం చేయడానికి, అదేవిధంగా ఎనిమిదవ షెడ్యూల్లో పోయినసారి ముఖ్యమంత్రి గారు చెప్పిర్రు, ఈసారి మార్చిలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో బంజారా బోలిని, బంజారా భాషను ఎనిమిదవ షెడ్యూల్లో గుర్తించాలని అసెంబ్లీలో తీర్మానం చేయవలసిందిగా బాధ్యత నీ మీద ఉంది. పోయినసారి ముఖ్యమంత్రి అనడం జరిగింది, sevaalaal Maharaj కి మూడు కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మళ్ళా రకరకాలుగా ఇది ఉంది. మేము వచ్చిన తర్వాత మహారాజులది ఇంకా పదిహేడు వందల అప్లికేషన్లు పెండింగ్లో ఉన్నాయి. పదిహేడు వందల అప్లికేషన్లు దీప ధూప నైవేద్యం మహారాజులకు నెలకు పదివేల రూపాయలు వస్తుంది. అది గిట ఇస్తే వారి యొక్క సమస్య ఇదవుతుంది. హైదరాబాద్ సిటీలో చాలామంది స్లంలో గుడిసెలు వేసుకొని ఉన్నారు. వారు బిలో పవర్టీ లైన్, దరిద్ర ద్రవ్యరేఖ కింద ఉన్నారు. సేవాలాల్ తాండా గాంధీ, నడిగడ్డ తాండా కానివ్వండి, అక్క మీరు వచ్చిర్రు, అన్ని చూసిర్రు, వారికి పట్టాలు మంజూరు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, సమయం లేదు, వెనక ఐదు మంది ఆరు మంది నిలబడ్డారు, సమయాన్ని భావిస్తూ మరి ఇవాళ sevaalaal Maharaj jayanti, రేపు సీతక్క నేను బాసర బయలుదేరుతున్నాం. అక్కడ ఒక ఇరవై వేల మందితోటి. నిన్న నేను కర్ణాటకలో ఒక రెండు లక్షల మందితోటి, రేపు మహారాష్ట్ర బొంబాయిలో ఇరవై ఐదవ తేదీ ఒక లక్ష మందితోటి, లాస్ట్ ఇరవై ఎనిమిదవ తేదీ ఫిబ్రవరి ఢిల్లీలో ఒక ఇరవై వేల మందితోటి సభ నిర్వహిస్తున్నాం. అందుగురించే అధికారులు ఇవాళ సింగరేణి ఎక్కడ ఇచ్చిందన్నా మా వాళ్ళకు మంచి పోస్ట్ ఇస్తే ప్రభుత్వానికి, ఇటు ముఖ్యమంత్రికి, ఇటు మీ క్యాబినెట్కి అందరికీ మంచి పేరు తీసుకొస్తారు. భారతదేశంలో సింగరేణి సంస్థ ఇంత ప్రొడక్షన్, ఇంత లాభాలు బాలరాం నాయక్ వచ్చిన తర్వాతనే మొదలైంది. చరిత్ర చూపెడుతుంది. అందుగురించే మీ అందరికీ చాలామంది అధికారులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, చాలా ఇది ఉంది. sevaalaal Maharaj జయంతిని సందర్భంగా ఇవాళ ఆయతకొండ బియా బాపున్న దాది దాదాన్న కాకి కాకాన్ సేన్మ రామ్ రామ్ కేతో హువో. అప్పుడు సేవాలాల్ జయంతి చుట్టి నేను ఇవాళ శరత్ శరత్ గారి బృందానికి, ట్రైబల్ డిపార్ట్మెంట్ బృందానికి రాత్రి పది గంట గంటల వరకు జీవో రాకపోతే ఒక టెన్షన్ ఉండే, కానీ ఆయన ఎంబడిబడి చీఫ్ సెక్రటరీ తోటి సెలవు దినం ప్రకటించడంతో ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి మేము అందరికీ వారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నా.